యాదాద్రి జిల్లాలో భారీ పేలుడు సంభవించింది. కాటేపల్లి పరిధి గోదావరి ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా రియాక్టర్ పేలడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. భయంతో కార్మికులు అక్కడి నుంచి పరుగులు తీశారు. పేలుడు ధాటికి భవనం ధ్వంసమైంది. వంద మీటర్లకు పైగా దూరంలో ఫ్యాక్టరీ మెటీరియల్ ఎగిరిపడింది. పలువురు కార్మికులకు గాయాలు కాగా క్షతగాత్రులను జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
యాదాద్రి భువనగిరి జిల్లా మూటకొండూరు మండలం కాటేపల్లి గ్రామ పరిధిలో ఉన్నటువంటి గోదావరి ప్రీమియర్ ఎక్స్పోజ్ కంపెనీలో భారీ ప్రమాదం అయితే ఆ చోటు చేసుకుంది. ఒకసారిగా పేలుడు సంభవించడంతో అక్కడ ఉన్నటువంటి విధుల్లో ఉన్నటువంటి కార్మికులు భయంతో పరుగులు తీశారు. అయితే పేలుడు సంభవించినటువంటి ఆ సమయ ప్రాంతంలో దాదాపు ముప్పై మంది కార్మికులు పనిచేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. వారిలో పది మందికి తీవ్ర గాయాలు కావడంతో వారిని హుటాహుటిన భువనగిరి ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వారిలో ఇద్దరు పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో వారిని మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ లోని ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తరలిస్తున్నారు. అయితే ఈ ప్రమాదానికి అందులో ఉన్నటువంటి రియాక్టర్ పేలిందా లేకుంటే ఎక్స్ప్లోజివ్ కంపెనీ కాబట్టి అందులో ఉన్నటువంటి జిల్టెంటిక్స్ అట్లాంటి ఏమన్నా పేలుడు పేల పేలాయ అనేటువంటి కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే కంపెనీకి పోలీసులు అదేవిధంగా రెవెన్యూ అధికారులు ఆ చేరుకున్నారు. ఘటనకు సంబంధించి ఆ ప్రమాదానికి గల కారణ కారణాలపై కూడా ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఈ పరిస్థితికి కంపెనీ యాజమాన్య నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణంగా ఆ తెలుస్తా ఉంది. సహజంగా ఎండాకాలంలో ఆ రియాక్టర్ సంబంధించి కావచ్చు, అక్కడ పేలుడు ఆ సంబంధించి అంటే ఆ పేలుడు పదార్థాలు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆ గదిలో కూడా అక్కడ నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడమే ఇటువంటి ప్రమాదాలకు కారణము కారణంగా కూడా ఆ తెలుస్తా ఉంది. అయితే వీరందరూ కూడా ఆ పేలుడు సంబంధించిన ఆ షిఫ్ట్ లో కావచ్చు, అక్కడ యూనిట్ లో కావచ్చు, బీహార్ ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వారు పనిచేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే ఈ పేలుడు సమయంలో కూడా దాదాపు ముప్పై మంది కార్మికులు పనిచేస్తుండగా అందులో పది మందికి కార్మికులు కార్మికులకు తీవ్ర గాయాలు తీవ్ర తీవ్ర గాయాలయ్యాయి. అదేవిధంగా ఒక్కసారిగా బాంబు పేలడంతో ఆ అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ కంపెనీకి సంబంధించినటువంటి గదికి సంబంధించినటువంటి ఒక్కసారిగా మెటీరియల్ కూడా వంద దాదాపు వంద మీటర్ల దూరంలో పడ్డట్టుగా తెలుస్తా ఉంది. ఆ పడ్డటువంటి మెటీరియల్ కార్మికులపై కూడా కొంతమంది కార్మికులపై కూడా పడడంతో కూడా వారికి గాయాలైనట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తానికైతే ఈ ఈ పేలుడు సంబంధించి ఆ ఒక్కసారిగా పది మందికి పది మందికి అయితే గాయాలయ్యాయి. గాయపడినటువంటి క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రమాదానికి గల కారణాలపై కూడా అధికారులు అయితే ఆరాధిస్తున్నారు. Varalakshmi.
Right Kiran, thank you.